కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటున్నాడంటే, నీకు మగ బిడ్డ పుట్టబోతున్నాడు. ఆల్రెడీ కన్సీవ్ కన్సీవ్ అయిపోయింది బిడ్డతో ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అందరు కళ్ళు తెరిచి చూడొచ్చు. ఇది అద్భుతాల సమయం ఇది. హల్లెలూయా. ఇవన్నీ నా ద్వారా చెప్పింది ఇప్పుడు మీరు అనుకుంటున్న కరెక్టేనా?
అండి. కరెక్టే.
ప్రభు నాతో ఏమంటున్నారంటే, నీకు చక్కటి మగబిడ్డనవ్వబోతున్నాడు. ఆల్రెడీ నువ్వు కన్సీవ్ అయిపోయావు. హల్లెలూయా. నిజమా? ఇక్కడికి వచ్చిన తర్వాత జరిగిన మిరాకిల్. చప్పట్లు కొట్టి హల్లెలూయా.
చూడండి, దేవాది దేవుడు అద్భుతమైన కార్యం చేశాడు. ఈ బిడ్డలకి వివాహం అయ్యి నాలుగు సంవత్సరాలు పైబడాను, నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఏలూరు వాస్తవ్యులు పిల్లలు ఏలూరు నుంచి మరి రావడం జరిగింది. ప్రభు చెప్పారు, ఇదిగో నువ్వు గర్భం ధరిస్తున్నావు అని. మూడు నెల మూడో నెలలో మూడో నెలనే వస్తుంది. ఈ రోజు నుంచి చూసుకో, దేవుడు కరెక్ట్గా మూడవ నెల కన్ఫర్మ్ చేయబోతున్నాడు అని చెప్పాను. అవునమ్మా, అలా చెప్పినట్లు దేవుడు చేశారు. అది రుజువు కోసం పిల్లల్ని కొన్ని రోజులు ఆగండి అని అన్నాను. కానీ పిల్లలు వాళ్ళకి ముందు తెలుసుకోవాలి తెలుసుకోవాలి అని కుతూహలంతో వెళ్తే రిజల్ట్ వచ్చేసింది.
ఆమేన్.
అలా చప్పట్లు కొడదామా? హల్లెలూయా.
ఆమేన్.
శ్రేష్టమైన యాపిల్ పండు బిడ్డ పుట్టబోతున్నారు. God bless you.